నమస్కారం అండి, welcome to Future Fortune channel. ఈ వీడియోలో జ్యోతిష శాస్త్రంలో సాధారణంగా మనకు వచ్చే కొన్ని సందేహాలు, ఎక్కువగా వచ్చే సందేహం ఏంటంటే, ఏదైనా ఒక గ్రహం పర్టికులర్గా ఇన్ని డిగ్రీల్లో ఉంటే మనం పవర్ఫుల్ అని చదువుకుంటూ ఉంటాం. ఈ డిగ్రీ సిస్టమ్స్లో ఎటువంటి సిస్టమ్ ఫాలో అవడం ద్వారా మన సందేహాలు నివృత్తి అవుతాయి అనేది ఈ వీడియోలో వివరిస్తాను. అంటే జనరల్గా మనం వినుంటాం, ఒక గ్రహం ఒక డిగ్రీలో ఉందంటే బాల్యావస్థలో ఉందని, మధ్యం అంటే మామూలుగా ఒక రాశి అనేది 30 డిగ్రీల ప్రమాణం కలిగి ఉంటుంది. ఈ రాశి 30 డిగ్రీలుగా ఉన్నప్పుడు ఏదైనా ఒక ప్లానెట్ ఈ 1 డిగ్రీ నుంచి 29 డిగ్రీస్ దాకా ఈ మధ్యలో ఎప్పుడో ఏదో ఒక ప్లేస్మెంట్లో ఉండాల్సిందే. సో మీ జన్మ లగ్నం దగ్గర నుంచి అన్ని గ్రహాలు కూడా. సో దీన్ని బేస్ చేసుకొని కొంతమంది ఏం అడుగుతుంటారంటే, జనరల్గా నా చంద్రుడు 1 డిగ్రీలో ఉన్నాడండి అంటే నా యొక్క మనసు డెవలప్మెంట్ అవ్వదా, లేదు నాకు 29 డిగ్రీలో ఒక ప్లానెట్ ఉంది, ఇది ఏమన్నా బాగా మంచి రిజల్ట్స్ ఇస్తుందా, లేకపోతే ఇది ఆత్మకారకుడు అయ్యాడు కదా, ఇది ఏమన్నా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తుందా, అది ఎటువంటి రిజల్ట్స్ ఇస్తుంది అనేది కొంచెం సందిగ్ధంగా ఉంది మాకు తెలుసుకోవడంలో. అలాంటివి చాలామందికి డౌట్స్ వస్తుంటాయి జనరల్గా. నాకు కూడా చాలామంది పర్సనల్గా మెసేజ్లు పెట్టారు, సార్ కొంచెం డిగ్రీ సిస్టమ్స్ గురించి కొంచెం ఎక్స్ప్లెయిన్ చేయండి అని. ఇంతకుముందు మనం ఒక వీడియోలో బాల్యావస్థ, యవ్వనం, కౌమారం, వార్ధక్యం ఇట్లా మనం విభజించుకున్నాం డిగ్రీస్ వైజ్. ఇప్పుడు యవ్వనావస్థలో ఉన్న ఒక గ్రహం బాగా మంచి రిజల్ట్స్ ఇస్తుందని, వృద్ధావస్థలో ఉన్న గ్రహం కొంచెం ఫలితాలు స్లోగా ఇస్తుందని, సో బాల్యావస్థలో ఉన్నది కూడా స్లోగా ఇస్తుందని, అన్నిటికన్నా మధ్యలో ఉన్న అంటే 13 నుంచి మనకి ఎట్లా చెప్తారంటే 0 to 5 degrees system ఉంటుంది మామూలుగా ఈ డివిజన్ చేసిన సిస్టమ్. సో దీంట్లో మనం చాలామంది గమనించింది ఏంటంటే 10 డిగ్రీస్ నుంచి 20 డిగ్రీస్ లోపల ఉన్న ప్లానెట్ బాగా మంచి పవర్ఫుల్ జోష్లో ఉంటుందనేది మనం చదువుంటాము, మామూలుగా వింటుంటాం. కానీ వాస్తవానికి ఏంటంటే అనుభవంలో కొంచెం చూసిన తర్వాత ఈ డిగ్రీ సిస్టమ్ ఆఫ్ ప్లానెట్స్లో కొన్ని ప్లానెట్స్ ఈవెన్ 27 డిగ్రీస్లో ఉన్నప్పటికీ మంచి రిజల్ట్స్ ఇచ్చున్నాయి. కొన్ని ప్లానెట్స్ 1 డిగ్రీలో ఉన్నప్పుడు కూడా పవర్ఫుల్గా పనిచేసాయి. ఏంటి కారణం ఏంటది అనేదాన్ని మనం వాస్తవంగా ప్రాక్టికల్గా గమనిస్తుంటే కొన్ని చార్ట్స్ మనం ఈ యొక్క లగ్నం యొక్క డిగ్రీ ఏదైతే ఉంటుందో, మీరు పుట్టినప్పుడు మీ డేట్ ఆఫ్ బర్త్ టైం వేసిన తర్వాత సాఫ్ట్వేర్లో లగ్నం అని చెప్పి దాని ఎదురుగా డిగ్రీలు వస్తాయి. సో ఆ డిగ్రీల్లో అది 1 డిగ్రీలో ఉండొచ్చు లగ్నం, లేదా 29 డిగ్రీలో ఉండొచ్చు, లేదా 15 డిగ్రీలో ఉండొచ్చు. మొత్తానికి ఏదైనా సరే అక్కడ మెన్షన్ చేసి ఉంటుంది. సో ఈ డిగ్రీస్ని మనం క్లోజ్గా గమనిస్తే ఈ 15 డిగ్రీలో ఉందనుకోండి ఒక లగ్నం, మీ లగ్నం 15 డిగ్రీలో ఉందనుకోండి, మీ చార్ట్లో మిగతా ప్లానెట్స్ అన్ని ఏవైతే ఉంటాయో ఈ నవగ్రహాల్లో ఏ ప్లానెట్ ఆ 15 డిగ్రీలకి క్లోజ్గా ఉంది అనేది మీరు గమనించండి. అంటే ఒక డిగ్రీ అంటే ఇప్పుడు అటు ఇటుగా అంటే ఒక 2-3 డిగ్రీస్ ఉన్నా కూడా ఆ ప్లానెట్ పవర్ఫుల్గా రిజల్ట్స్ ఇచ్చేదానికి ముందంజలో ఉంటుందనేది మనం గమనించవచ్చు. ఇప్పుడు మీకు ఏదైనా ఒక రవి ఉన్నాడు, 11 లేకపోతే 12 డిగ్రీలో ఉన్నాడు అనుకోండి, మీ లగ్నం యొక్క డిగ్రీకి క్లోజ్ కంజక్షన్లో ఉన్నట్టే లెక్క. ఇంకా కొన్ని డిగ్రీస్ అయితే 15 డిగ్రీల్లో కొన్ని ప్లానెట్స్ ఉంటాయి, అవి ఇంకా మంచి రిజల్ట్స్ ఇస్తాయి. అవి ఏ భావంలో ఉన్నాయో ఆ భావ ఫలితాలు సంపూర్ణంగా ఇచ్చేదానికి ఖచ్చితమైన మార్గం చూపిస్తాయి మనకి. ఇప్పుడు మీకు 15 డిగ్రీల్లో మీకు రెండో ఇంట్లో కుజుడు ఉన్నాడు అనుకోండి. సో కుజ మహాదశ జరిగేటప్పుడు రెండో భావంలో కుజుడు ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయనే దానికి శాస్త్రం ఏం చెప్పిందో అవన్నీ కూడా మీరు సంపూర్ణంగా అనుభవించేదానికి ఆస్కారం ఉంటుంది. అదర్వైజ్ ఒకవేళ మీ కుజుడు 28 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, అదే దశ మీకు స్టార్ట్ అయింది, అప్పుడు ఈ రెండో ఇంట్లో ఉన్న కుజుడు వాళ్ళు ఇచ్చిన ఫలితాలు ఏవైతే ఉంటాయో, రెండో భావంలో కుజుడు ఉంటే ఎటువంటి ఫలితాలు ఉంటాయనేది ఈ ఫలితాలు మీరు అనుభవించడంలో చాలా తక్కువ అనుభవిస్తారు. ఇది ఒకందుకు మంచిదే, ఒకందుకు చెడ్డది. ఎలా అంటే మీరు గమనించుకోండి, మామూలుగా మనకు ఏదైనా ఒక బ్యాడ్ ప్లానెట్ అంటే లార్డ్ ఆఫ్ ఎయిత్ హౌస్ దశిస్తుంది, లేకపోతే అష్టమాధిపతి దశ, లేకపోతే ఆరో ఇంటి అధిపతి దశ, 12వ ఇంటి అధిపతి దశ ఇలా వస్తున్నాయి. వాటికి బ్యాడ్ ఆస్పెక్ట్స్ ఉన్నాయి. బట్ అయినా కూడా కొంతమంది ఆ దశను బాగానే ఉంటారు. ఎందుకనంటే ఈ డిగ్రీస్ వేరియేషన్ వల్లే. ఈ లగ్నం యొక్క డిగ్రీస్లో కొంత తేడా అనమాట. ఇప్పుడు మీకు 15 డిగ్రీలు అని చెప్పాను కదా, ఆ ప్లానెట్ 3 డిగ్రీలో ఉందనుకోండి, కనీసం 12 డిగ్రీలు తేడా ఉంది ఆ రెండింటికి, ఆ లగ్నం యొక్క డిగ్రీలకి ఈ ప్లానెట్ యొక్క డిగ్రీలకి. కాబట్టి ఇది అంత పవర్ఫుల్గా ఇచ్చే పరిస్థితిలో లేదు ఆ భావ ఫలితాలని. సో మనం అప్పుడు కొంచెం నెమ్మదించవచ్చు అనమాట, రిలాక్స్ అవ్వచ్చు. లేదు కరెక్ట్గా మీకు కొన్ని ప్లానెట్స్ ఉంటాయి, కొంతమంది అంటుంటారు దశమంలో నాకు మంచి ఉచ్చస్థితిలో ఉంది సార్ ప్లానెట్, బట్ అయినా కూడా పెద్ద ఫలితాలు లేవు, రాజయోగ దశగా వర్ణించారు, శాస్త్రాలు కూడా అయ్యే చెప్పాయన్నారు, ఎంతోమంది జ్యోతిష్కులు చెప్పారన్నారు, బట్ నాకేమో పెద్ద ప్రోగ్రెస్ కనపడట్లేదు, ఏదో నామకే వాసే ఉన్నట్టుగా ఉంది కానీ నాకేమంత కనిపించలేదు సార్ వాళ్ళందరూ చెప్పినట్టుగానంటే, మెయిన్ డిఫరెన్స్ ఈ లగ్నం యొక్క డిగ్రీలకి మీ యొక్క ప్లానెట్ యొక్క డిగ్రీ ఏది గ్రహదశ అయితే జరుగుతుందో అది చాలా డిగ్రీస్ వేరియేషన్ ఉంటుంది. అందువల్ల కూడా దాని ఫలితాలు ఖచ్చితంగా ఆ భావ ఫలితాలు ఇవ్వడంలో అది వెనుకంజలో ఉంటుంది. సో ఏదైనా కానివ్వండి, ఈ డిగ్రీ సిస్టమ్ని మనం బాగా అబ్జర్వ్ చేయగలిగితే, ఇంకొంతమంది ఇది అబ్జర్వేషన్లో గమనించుకుంటే మనకు తెలుస్తుంది.
ఇప్పుడు లగ్నంలో రాహుకేతువులు ఉండడం పెద్ద మంచిది కాదు అని చెప్పుకుంటుంటారు. అంటే మామూలుగా కేతు లగ్నంలో ఉన్న, రాహు లగ్నంలో ఉన్న, సో రాహుకేతువులు లగ్న చక్రంలో అంటే రాశి చక్రంలో లగ్నంలో ఉండడం అనేది కొంత ఇబ్బందికరమైన వాతావరణమే క్రియేట్ చేస్తుంది. మనిషి జీవితంలో అన్సర్టనిటీస్ అనేది ఉండనే ఉంటుంది అనేది చెప్తుంటారు. అది వివాహ జీవితం కావచ్చు, హెల్త్ పాయింట్ ఆఫ్ వ్యూ కావచ్చు, మీ ఆలోచన ధోరణిలో కావచ్చు, ఏదో ఒకటి అన్సర్టనిటీస్ అనేవి క్రియేట్ చేస్తారు. ఎందుకంటే ఇవి రాహుకేతువులు బాగా కార్మిక్ ప్లానెట్స్, ఇవి కంటికి కనపడనివి, ఒక ఎనర్జీ పాయింట్స్. సో అందువల్ల వీళ్ళు ఎక్కువగా బాగా ఎప్పుడు ఇన్ఫ్లుయెన్స్ చూపిస్తారంటే, కొంతమందికి పుట్టినప్పుడు మీ యొక్క లగ్నం యొక్క డిగ్రీలు 20 డిగ్రీల్లో పుట్టారనుకోండి, ఇదే రాహుకేతువులు మీకు 15 డిగ్రీల్లో కానీ లేదా 18 డిగ్రీల్లో కానీ ఉన్నారనుకోండి, ఆ యొక్క ఎఫెక్టు పోను పోను ప్రోగ్రెషన్లో జనరల్గా ఈ రాహుకేతువులు ఆపోజిట్ డైరెక్షన్లో తిరుగుతాయి కాబట్టి ఇది 18 డిగ్రీల నుంచి 17, 16, 15 ఇట్లా వెళ్ళిపోతూ ఉంటుందన్నమాట. సో ఈ లగ్నం డిగ్రీలు మాత్రం ప్రోగ్రెషన్లో ఇదేంది 20 డిగ్రీల్లో ఉందని చెప్పాను. సో ఈ దీనికి దానికి డిఫరెన్స్ ఉంది, బట్ ఇది మళ్ళీ ప్రోగ్రెషన్లో ఇది క్రాస్ అయిపోతుంది. సో సర్టన్ స్టేజ్ దాటేంత వరకు, అంటే ఒక ఏజ్ దాటేంత వరకు ఎప్పుడైతే మనకు ప్రోగ్రెషన్లు ఈ రాహుకేతులు ఆ రాశి మారుతాయో అప్పటి వరకు మీకు జీవితంలో ఆ అన్సర్టనిటీస్ అనేవి ఎక్కువగా చూస్తారు. అదర్వైజ్ మీకు రాహుకేతులు నిజంగా ఇన్ఫ్లుయెన్స్ ఇస్తున్నారా లేదా లగ్న చక్రంలో అంటే, మీకు ఇప్పుడు 20 డిగ్రీలు అని చెప్పాను కదా లగ్న చక్రంలో, ఈ రాహుకేతువులు 23 డిగ్రీలోనో లేదా 21 డిగ్రీలోనో లేదు అట్లీస్ట్ 26 ఇంకా ఇంకా దాని తర్వాత ఉన్న డిగ్రీలో ఉంటే ఇది దాన్ని ఆ లగ్నం యొక్క డిగ్రీల్ని క్రాస్ చేయాలి భవిష్యత్తులో. అందుకని లగ్నాన్ని మీదకి ఖచ్చితంగా వస్తుంది అప్పుడు ఆ డిగ్రీలు దాటి. అంటే ఆపోజిట్ డైరెక్షన్లో కదా మామూలుగా రాహుకేతువులు వెళ్ళేది. దానివల్ల ఏంటంటే 25 డిగ్రీల్లో ఉన్నది 24కి వస్తుంది, 23కి వస్తుంది, 22, 21, 20 మీ యొక్క లగ్నం డిగ్రీని తాకుతుంది. సో దీని ఎఫెక్టు పోను పోను జీవితంలో అనుభవించే పరిస్థితే ఉంటుందన్నమాట. అది అట్లా వాళ్ళు ఇది అబ్జర్వేషన్లో చూసిన ఒక పాయింటే, ఇది చాలా వరకు వర్కౌట్ అవుతుంది కూడా నేను గమనించాను. సో ఇది కూడా మీరు గమనించుకోండి. సో ఈ డిగ్రీస్ వైజు మనం ఒక జాతక చక్రాన్ని గమనించేటప్పుడు ఇవన్నీ కూడా అంటే ప్రిడిక్షన్స్ ఇచ్చేటప్పుడు వాళ్ళు ఎప్పుడైనా డౌట్లు అడుగుతున్నారనుకోండి, ఏంటండి యోగం ఫలించట్లేదు, ఈ దశ అంతర్దశల్లో ఈ ప్రాబ్లం. సార్ నాకు ఒక వ్యక్తి అడిగాడు, సార్ నాకు చంద్రమహాదశ జరుగుతుంది, చంద్రుడు స్వక్షేత్రంలోనే ఉన్నాడు, గురువు యొక్క దృష్టి కూడా ఉంది, మరి ఇంకా మంచి రిజల్ట్స్ రాలేదు అని అడుగుతుంటాడు కొంతమంది. అయితే ఇదే లగ్నం, అది ఒకటి రెండు కారణాలు ఉంటాయి. మీ యొక్క లగ్నం డిగ్రీలకి ఈ చంద్రుడున్న డిగ్రీలకి వేరియేషన్ కనీసం 12 డిగ్రీల పైన ఉంటే మాత్రం ఆ భావ ఫలితాలు ఇవ్వడంలో అది వెనుకంజలోనే ఉంటుంది. ఇంకొకటి ఇది ఇంకా ఇంపార్టెంట్ ఏంటంటే గురువు ఉన్న డిగ్రీలు చూడండి. గురువు ఒకవేళ మీకు ఇప్పుడు చంద్రుడే 20 డిగ్రీల్లో ఉన్నాడు, గురువు చూస్తే 25 డిగ్రీల్లో ఉన్నాడు.
లేదా అట్లీస్ట్ 28 డిగ్రీలో ఉన్నాడు, అది చూడనట్టే లెక్క. దాన్ని కరెక్ట్గా ఆ ఎఫెక్ట్ తక్కువగా ఉంటుంది. ఈ డిగ్రీల కన్నా ఈ డిగ్రీలు కొంచెం ప్రోగ్రెషన్లో చూస్తున్నట్టు కనపడాలి మనకి. ఇప్పుడు ఎలా అంటే చంద్రుడు 20 డిగ్రీలు చెప్పాను కదా, అదే గురువు 15 డిగ్రీల్లో ఉన్నాడు అనుకోండి, ఒక రకంగా ఈ గురువు తన దృష్టితో ఆ 20 డిగ్రీలని రీచ్ అవుతాడు భవిష్యత్తులో. సో అట్లాగా ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో మీరు ఆలోచించండి. ఊరికనే ఏదైనా శుభగ్రహం చూసేసింది సార్, నాకు ఈ గ్రహదశ అంతగా ఇంకా యోగించట్లేదు. కొంతమంది మనం చూస్తుంటాం ఆదుర్దాం, కుజుడి యొక్క దృష్టి పడిందనో శని యొక్క దృష్టి పడిందనో ఆ గ్రహదశ ఇంక ఇబ్బందులు పెట్టేస్తుంది, మనం కంగారు పడుతుంటాం. ఎప్పుడైనా సరే కంగారు పడే ముందర ఫస్ట్ ఈ డిగ్రీ సిస్టమ్ని బాగా ఫాలో అవ్వండి. రిజల్ట్స్ ఇచ్చేటప్పుడు ఇవి చాలా మెయిన్ పాత్ర పోషిస్తాయనేది నా సిద్ధాంతం. సో ఎట్టి పరిస్థితుల్లో కూడా ఈ డిగ్రీ సిస్టమ్ అనేది బాగా ఉపయోగపడుతుంది ప్రిడిక్షన్స్ ఇచ్చేటప్పుడు, భావ ఫలితాలు చెప్పేటప్పుడు కూడా. చాలామంది ఇది 27 డిగ్రీలో ఒక లగ్నం ఉందనుకోండి, 26 లేదా 25 లేదు 29 ఈ టైప్ ఆఫ్ అంటే లగ్నం డిగ్రీ యొక్క డిగ్రీలకి 2 డిగ్రీలు అటు ఇటు కానీ ఉన్నప్పుడు ఆ ప్లానెట్ ఏ భావంలో ఉంటుందో ఆ భావ ఫలితాలు అవి మంచివైనా చెడువైనా ఎగ్జాక్ట్గా వీళ్ళు అనుభవించి తీరాల్సిందే. సో ఇది మంచైనా చెడైనా రెండింటికి ఉపయోగమే కదా. మనం పాజిటివ్గానే పోదాము, కాకపోతే అది ప్రారంధం అయితే మనం జ్యోతిష్యం అంటేనే ప్రారంధం, దాన్ని ఎలా కరెక్ట్గా మనం గేజ్ చేయగలిగి దానికి అనుగుణంగా మనం జీవనశైలిలో మార్పులు తీసుకొస్తామనేది మన చేతుల్లో ఉంటుంది, అట్లీస్ట్ గైడెన్స్ తీసుకోవడం ద్వారా. అందుకే గురుబలం చాలా ఇంపార్టెంట్ ప్రతి మనిషికి. ఈ గురుబలం పెంపొందించాలంటే ప్రతి ఒక్కరూ డైలీ ఖచ్చితంగా టెంపుల్ లేదా ఇంట్లో దీప ధూపం ఇవన్నీ చేయడం, తర్వాత ఒక పెద్దవాళ్ళ సిస్టమ్ని గౌరవించడం, గురువుల్ని గౌరవించడం, ఇవన్నీ కూడా గురువుని బాగా గురుగ్రహ బలాన్ని పెంచుతాయి. అందుకే నిత్యం దైనందిన జీవితంలో ఇవన్నీ ముఖ్యంగా చేశారు ఒకప్పటి కాలంలో. ఇప్పటి కాలంలో అది లేదు కాబట్టి చాలామందికి ఆ గైడెన్స్ కూడా కరెక్ట్గా రావట్లేదు ఏ గురువుల దగ్గర నుంచి కూడా. సో ఈ వీడియోలో మనం తెలుసుకునేది ఏంటంటే మెయిన్ డిగ్రీ సిస్టమ్ బేస్ చేసుకొని ప్రిడిక్షన్స్ ఇచ్చేటప్పుడు మనం ఒక భావ ఫలితాలు ఎక్స్ప్లెయిన్ చేసేటప్పుడు ఎలా చూడాలి అనేది ఈ వీడియోలో వివరించాను. మీకు అర్థమైందని అనుకుంటున్నాను. నమస్కారం అండి, మీ రాజేష్.